ఇలా కేసీఆర్ యొక్క పార్టీ రేపు ఏప్రిల్లో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో గెలవకపోతే, అంటే సీట్లు రాకపోతే ఆల్మోస్ట్ కేసీఆర్ సంపించినటువంటి BRS పార్టీ ఈ రాష్ట్రంలో ఖతం అవుతుందన్నటువంటి ఆలోచనకు ఈ రాష్ట్రంలో తెలివైనటువంటి సగటు ప్రజలు, మేధావులు అనుకుంటున్నటువంటి తీరు. మరి నిజంగా ఒక పార్టీకి సీట్లు రాకపోతే, ఓడిపోతే ఆగమైతుందా, పార్టీ ఖతమవుతుందా అంటే నిజానికి ఒక పార్టీలో ఉన్నట్టు ఒక పార్టీలో ఎక్కువ సీట్లు తక్కువ సీట్లు అనేది కొన్ని సందర్భాలను బట్టి అక్కడ ఉన్నటువంటి నాయకులను బట్టి వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఆ పార్టీ చేసినటువంటి పనులు, ఆ పార్టీ చేసినటువంటి తప్పులు ఒప్పుల వల్ల ఆ పార్టీ భవిష్యత్ ఆధారపడుతుంది. తప్పుల మీద, ఒప్పుల మీద, ప్రజాసేవ మీద ఆ పార్టీ యొక్క మనుగడ ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు BRS పార్టీ సగటు విశ్లేషకులైన, సగటు రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళైనా BRS పార్టీకి పెను ప్రమాదం పొంచి ఉంది. రేవంత్ రెడ్డి మాటల తూటాలు పేలుస్తూ ఉన్నాడు. ముఖ్యమంత్రి కాకముందు కావాలన్న కసితో, పార్టీ గెలవాలన్న కసితో అనేకమైనటువంటి హామీలే కాదు, నిప్పులు నిప్పులు కురిపించినటువంటి రేవంత్ రెడ్డి అధికారాన్ని కైవసం చేసుకున్న తర్వాత ఇంకాస్త ముందడిగేసి నిప్పులు కురిపిస్తున్నాడు తప్ప ఎందుకో కూలుగా ఉండట్లేదు. అంటే రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒక ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడ జరిగినటువంటి పరిణామాలను ఈ చెవుల ఈ చెవుల ఈ చెవుల ఈ చెవుల ఏ వ్యవస్థ చూసినా ఎక్కడ చూసినా జరిగినటువంటి విధ్వంసాన్ని చూసి కోపోద్రుడికి అయినటువంటి రేవంత్ రెడ్డి ఈ విధమైనటువంటి మాటలను అంటా ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మినిస్టర్, ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కుటుంబాలు వీళ్ళందరూ మాకు మాకు మించినటువంటి పార్టీ లేదు, మమ్మల్ని ఎవరు ఓడించలేరు, మేము ఏమి చేసినా ఎవరు ప్రశ్నించలేరు, ఎవరు కూడా మాతోని ఢీకొనలేరన్నటువంటి ఆలోచనలో ఒక భ్రమలో పడినటువంటి వీళ్ళు వేరే పార్టీ గెలుస్తుంది అన్నటువంటి ఆలోచన కూడా లేకుండా అడ్డగోలిగా అడ్డదిడ్డంగా దొరికినంత ఎక్కడికక్కడ ఒకటి రెండు కాదు వేలాది వేలాది మోసాలను చేస్తూ పట్ట పగలో ప్రజల కళ్ళు కప్పుతూ అనేక మందిని, సాధారణ ప్రజలను ఇడవలేదు, సంస్థలను ఇడవలేదు, వ్యవస్థలను ఇడవలేదు, ఇక ఉన్నటువంటి ఉమ్మడి ఆస్తులను ఇడవలేదు. అసలు ఎక్కడ దొరికితే అక్కడ దోసుకోవడమే పరమావధిగా పెట్టినటువంటి ఈ పార్టీ రేపు లోక్సభ ఎన్నికల్లో అంతే అంత డబ్బు కలిగి ఉన్న రేపు లోక్సభ ఎన్నికల్లో గెలుస్తుందా గెలవదా? ఒకవేళ గెలవకపోతే BRS పార్టీ ఉంటుందా ఉండదా? ఈ రెండు మీమాంస సందేశాలు ప్రజలలో వెరీ క్లియర్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ MP ఎలక్షన్లో గెలవకపోతే రేపు ప్రజాక్షేత్రంలో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో, మున్సిపాలిటీలు, గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలకు సంబంధించి జిహెచ్ఎంసీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఈ ఎన్నికల్లో ఆల్మోస్ట్ BRS పార్టీ తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం ఉంది. మనకందరికీ తెలుసు.